ఢిల్లీలో బిజెపి గెలుపుపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హర్ష వ్యక్తం చేస్తూ కూడా బీజేపీ సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మహబూబ్నగర్ జిల్లాలో కూడా శ్రీనివాసరెడ్డి, అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి వారితో మాట్లాడి ఎట్లా చూస్తారంటే, సార్ చెప్పండి, ఈ గెలుపుపై ఎట్లా ధీమా వ్యక్తం చేస్తున్నారు?
ఏదైతే దేశ ప్రజలు గత 15 సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతుతో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మద్దతు పలకడం అనేది జరుగుతూనే ఉంది. దాంట్లో భాగంగానే ఢిల్లీలో కూడా ఈ మొన్న జరిగినటువంటి 5th ఎలక్షన్స్లో ఈరోజు రిజల్ట్స్ రావడం జరిగింది. ఆ రిజల్ట్స్లలో భారతీయ జనతా పార్టీకి ఏదైతే ఎగ్జిట్ పోల్స్ గతంలో వచ్చినాయో ఎగ్జిట్ పోల్స్ని పూర్తిగా తూచా తప్పకుండా ఈ యొక్క ప్రజలు, ఢిల్లీ ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు పలకడం అనేది భారతీయ జనతా పార్టీకి ఆనందాన్ని ఇచ్చే విషయము. దాంట్లో ముఖ్యంగా ఎక్కడైతే అవినీతి పరులు, ఎక్కడైతే దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో భారతదేశ ప్రజలు వారిని పూర్తిగా విస్మరించి మిగతా ఎవరైతే దేశాని కొరకు ఉపయోగపడతారో, దేశం భవిష్యత్తు కొరకు చూస్తున్నారో అటువంటి పార్టీలకు పూర్తి స్థాయిలో మద్దతు కట్టబెట్టడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొన్న ఈ మధ్యలోనే ఆమ్ ఆద్మీ ఏదైతే ఉందో వారి యొక్క లీడర్లందరూ కూడా అవినీతి కేసులలో జైలుకు పోయి రావడం జరిగింది. వారిని అందరినీ ఈవెన్ గతంలో పనిచేసినటువంటి సీఎం కేజ్రీవాల్ గారిని అయితేనేమి, అదేవిధంగా అతిథి ఆమె కూడా అయితేనేమి, మనీష్ సిసోడియా గారిని అయితేనేమి ఢిల్లీ ప్రజలు పూర్తి స్థాయిలో ఓడగొట్టడం కూడా జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ దేశానికి రక్షణ అయితేనేమి, అందులో ఢిల్లీ ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో పార్టీ పైన నమ్మకం ఉంది కాబట్టి పెద్ద పెద్ద మొత్తంలో అధికారాన్ని గెలిపించడం అనేది జరిగింది.
సో రాబోయే ఎలక్షన్లలో ఇతర రాష్ట్రాలపైన ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. రాబోయే రోజులలో సౌత్లో కూడా భారతీయ యొక్క పార్టీ ప్రభావం అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంటుంది. ఇప్పటికే ఓటమి మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఇప్పటికి ఏర్పడింది. కర్ణాటకలో స్వల్ప మెజార్టీతో కొంత ఓటమి పాల్గొనడం జరిగింది. తెలంగాణలో గతంలో కంటే ఊహించినటువంటి సీట్లు రావడం జరిగింది. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా సౌత్లో కూడా రాబోయే రోజులలో పార్టీకి పూర్తి స్థాయిలో పట్టం కట్టేటందుకు ఈ యొక్క ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, మేడం మీరు చెప్పండి, అంటే ఎట్లా చూస్తారు ఈ గెలుపు పైన మీరు ఎలాంటి హర్ష వ్యక్తం చేస్తారు?
అంటే ఈరోజు దేశంలో ప్రాంతీయ పార్టీలన్నీ తుదముట్టించేటువంటి కార్యక్రమానికి ప్రజలు శ్రీకారం చుట్టిండ్రని చెప్పొచ్చు. ఎందుకనంటే మరి ఉత్తరప్రదేశ్లో చూస్తే ములాయం సింగ్ యాదవ్, మరి బీహార్లో చూస్తే లాలూ ప్రసాద్ యాదవ్, మరి హైదరాబాద్ తెలంగాణలో చూస్తే కేసీఆర్, మరి ఆంధ్రలో చూస్తే వైఎస్ఆర్సీపీ. ఈ విధంగా ప్రతి ఒక్క ప్రాంతీయ పార్టీని పక్కకు పెట్టి జాతీయ పార్టీలకు మద్దతు ఇచ్చే దిశగా ఈరోజు మరి అంటే ఏదైతే జాతీయత, జాతీయ సమగ్రత అని ప్రజలు కూడా ఈరోజు నమ్ముతున్నారని చెప్పొచ్చు. మరి దాంట్లో భాగంగానే కాంగ్రెస్ కూడా తెలంగాణలో, కర్ణాటకలో అధికారం ఇచ్చిండ్రు. కానీ అధికారం ఇస్తే ఆ అధికారాన్ని పక్కకు పెట్టే విధంగా ఈరోజు ఒక సంవత్సరం లోపలనే ఒక్క పథకం కూడా వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఒక్క పథకాన్ని కూడా ఈరోజు వరకు సమగ్రంగా ఇవ్వలేకపోయింది. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ కానీ, రైతులకు ఈరోజు రైతు భరోసా కానీ దాదాపు 50% మందికి కూడా ఈరోజు వరకు లబ్ధి జరిగిన దాఖలాలు లేవు. కనుక ప్రజలు ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరి నోట్ల ఇదే మాట ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారు.
సార్ మీరు చెప్పండి ఒక మాట, ఎట్లా చూస్తారు ఈ ఎగ్జిట్ పోల్స్ని కూడా? అంటే మొదటి నుంచి కూడా ఎగ్జిట్ పోల్స్ చూస్తే కూడా మనకు బీజేపీకి అనుకూలంగానే కనిపిస్తుంది. మీరేం చెప్తారు దీనిపైన?
భారతదేశానికి గుండెకాయ లాంటిది న్యూఢిల్లీ. దేశ రాజకీయాలు కేంద్రీకృతమై దేశ పరిపాలన సౌభాగ్యం మొత్తం పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా ఢిల్లీ నుంచే కొనసాగుతాయి. కాబట్టి దురదృష్టవశాత్తు 27 సంవత్సరాలు అధికారానికి దూరం ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలు భారతీయ జనతా పార్టీకి చేరువై బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని జాతులు కూడా ఏకమై ఈరోజు భారతీయ జనతా పార్టీని విజయపతాన నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా దీనికంతటికి కారణం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ తాను చేసుకున్నటువంటి తప్పులను వాళ్ళే భరించాల్సినటువంటి అవసరం వచ్చింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సైతంగా, మంత్రులు సైతంగా కూడా అనేక కుంభకోణాల్లో జైలుకి వెళ్ళినటువంటి దాఖలాలు మనం కళ్ళారా చూసినాం. ఈ పరిస్థితిలో దేశంలో పట్ల ఒక ఉన్నతమైనటువంటి స్థానాలకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ మోడీ ఇచ్చినటువంటి గ్యారంటీలకు ఆకర్షితులై ఇది దేశవ్యాప్తంగా ఈరోజు మోడీ అంటేనే గ్యారంటీ అనే పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని వాళ్ళు గెలిపించడం జరిగింది. ఢిల్లీ ప్రజలకు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము అందరం అభినందనలు తెలుపుతూ ఉన్నాం. భవిష్యత్తులో మీరు ఏవైతే ఆశించారో, ఏవైతే సంక్షేమ పథకాలు మీరు కోరుకున్నారో, మీరు లబ్ధి పొందాలనుకున్నారో అవన్నీ కూడా ఈ ఢిల్లీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో నెరవేరుస్తాయి. ఖచ్చితంగా ఆశలు కాదు, అడియాశలు కావు, ఖచ్చితంగా ఆ పథకాలన్నీ నెరవేరుతాయి. భారత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ రాష్ట్రంలో కూడా మోడీ నెరవేర్చినటువంటి దాఖలాలు ఇక్కడ లేవు. అన్నీ కూడా ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండి సాగిస్తున్నారు. ఢిల్లీలో కూడా రేపు భవిష్యత్తులో దాదాపు అన్ని పథకాలను కూడా దీప్యమానంగా జయిస్తూ ప్రజలకు అందిస్తారనే విశ్వాసం ఉంది.
సో ఇది పరిస్థితి. గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా మరోసారి కూడా గెలుస్తాం, మేమే గెలుస్తామని కూడా వారు చెప్తున్న పరిస్థితి. మోడీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కూడా దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి ఫలితాలను వస్తున్నాయని కూడా వారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాజేష్తో రాజ్ కుమార్, ABHI9 NEWS, Mahabubnagar.